పుండరీకాక్ష పుండరీకాక్ష పునాతు. ఓం యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి చంద్రమా వా అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. జాహ్నవీ చ విద్మహే భాగీరథీ చ ధీమహి తన్నో గంగా ప్రచోదయాత్. ఓం శ్రీ గంగామాత్రే నమః. వేదోక్త సువర్ణ దివ్య మంత్ర పుష్పాక్షతాంజలిం సమర్పయామి. నమస్కరోమి. అన్నపూర్ణ విశాలాక్షి సమేత శ్రీ విశ్వనాథ భగవాన్ की जय। లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి की जय। శ్రీ జ్ఞాన సరస్వతి మాతా की जय। గంగా మయ్యా की जय। గోదావరి మాతా की जय। వేద మాతా की जय। గో మాతా की जय। భారత్ మాతా की जय। సత్య సనాతన ధర్మ की जय। ధర్మ की जय हो। అధర్మ का नाश हो। ప్రాణియోं में सद्भावना हो। విశ్వ का कल्याण हो। हमारी शक्ति जय श्री वेदम, जय श्री वेदम, जय श्री वेदम। श्री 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 वेद विद्यानगिరి స్వామి వారికి జై. హర నమః పార్వతీ పతయే హర హర మహాదేవ. అందరూ కూడా అమ్మగారందరూ కూడా అమ్మవారి దగ్గరికి రావాలి. దంపతులు మరియు పురుషులు శివలింగాల దగ్గరికి రావాలి. వింజామర సేవ ఉంటుంది, అందరికీ అవకాశం ఉంటుంది. ఈ జగతి నేల తల్లికి కన్న బిడ్డనేగా కలల తీరిపోవమ్మా మమ్మగన తల్లి. లాలి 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 జోలాలి. ఓం శతమానం భవతి శతాయ పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. అందరూ కూడా ఒక వరుస క్రమంలో వేదవిద్య హారతి కార్యక్రమం గత ఎనిమిది సంవత్సరాల నుండి పాత్ర కాగలరు. ఎవరైనా సహాయం చేయాలనుకున్న వారు ఉదయం తొమ్మిది గంటల నుండి శ్రీ వేదభారతి పీఠం నందు వ్రాయబడును. ఈ దక్షిణమాల వేద విద్య విద్యార్థులకు నాలుక పైన సరస్వతి బీజాక్షరములు వ్రాయబడును. ఉదయం తొమ్మిది గంటల నుండి శ్రీ వేద కానీ సహాయం చేయాలనుకున్న వారు కౌంటర్ దగ్గరకు వెళ్ళి.